హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మురువాడ చేప పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఈ వీడియో అనేది ఇంకాస్త దూరం వెళ్తుంది. ముందుగా వాష్ చేసుకున్న మురువాడ చేపని పక్కనుంచుకోవాలి. చింతపండు రసంలో ఉప్పు వేసుకోవాలి. ఒక టమోటాని మెత్తగా మ్యాష్ చేసుకొని రెండు స్పూన్ల కారాన్ని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఆనియన్స్ వేగాక కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ముందుగా కలుపుకున్న పులుసుని వేసి మూత ఉంచి మరుగుతున్నప్పుడు చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కల్ని వేసుకొని కాసేపు ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు, చేప ముక్కలు వేస్తే మనకి కూరలో చెదరకుండా ఉంటాయి. ఈ కూర కాస్త దగ్గర పడిన తర్వాత చేపల కూర మసాలా వేసేసి కొత్తిమీర వేసుకొని కాసేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి ఎంతో రుచికరమైన చేపల కూర రెడీ అండి. ఈ కూర రైస్లోకి, రాగి సంగట్లోకి చాలా బాగుంటుంది. నచ్చితే లైక్.